Hello viewers, welcome back to Gowri Tadela channel. అయితే ఈరోజు మనం జున్నుని అయితే తయారు చేసుకుని చూసేద్దామండి. ఇక్కడ నేను స్వచ్ఛమైన జున్ను పాలను అయితే తీసుకున్నాను. ఇప్పుడు పాలలోకి మనకి కావాల్సిన ముందుగా ఒక 4-5 యాలకులు, అలానే కొన్ని మిరియాలు తీసుకుని మొత్తం పొడి చేసుకుందాం. జున్ను పాలను ఇక్కడ నేను పావు లీటర్ పాలు అయితే తీసుకున్నాను అండి. పావు లీటర్ పాలకి అర లీటర్ పాలనైతే నార్మల్ పాలని వేసుకుంటున్నాను నేను. వంతుకు 2 వంతులు అంటారు కదా, మనకి ఇక్కడ పావు లీటర్ జున్ను పాలకి అర లీటర్ నార్మల్ పాలు అయితే కలుపుకోవాలి. బెల్లాన్ని కూడా మనకి ఒక అర కేజీ బెల్లం తీసుకుంటే సరిపోతుంది. స్వీట్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు అర కేజీ తీసుకోండి, లేదు తక్కువ కావాలి అనుకుంటే కనుక ఒక 300 గ్రామ్స్ అలా తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మొత్తం పాలను అయితే మిక్స్ చేసుకుందాం. నేను ఎలా తురుము పెట్టుకున్న మొత్తం బెల్లాన్ని నేను మొత్తం వేసేసుకుంటున్నానండి. అర కేజీ బెల్లం వేసుకున్నాను నేను. ముప్పావు లీటర్ పాలు మొత్తం మిక్స్ అయిన తర్వాత ముప్పావు లీటర్ పాలు అయితే అవుతున్నాయి. నేను నార్మల్ పాలను అయితే వేసుకున్నాను. ఇక్కడ అర లీటర్ నార్మల్ పాలను అయితే చిక్కటి పాలను అయితే తీసుకోవాలండి. మనకి ఎంత చిక్కగా ఉంటే జున్ను అయితే అంత బాగా వస్తుంది. ఇక్కడ నేను జున్ను పాలను అయితే తీసుకున్నాను. స్వచ్ఛంగా మనకు బయట దొరికిన పాలు. ఇలా మొత్తం బెల్లం అంతా కరిగిపోయేలాగా మనకి యాలకుల పొడి, మిరియాల పొడి, బెల్లం మొత్తం అంతా కలిసిపోయేలా చేసుకోవాలి. బెల్లం మొత్తం కరిగిపోవాలండి. కరిగిన తర్వాత దీన్ని ఒకసారి అయితే వడకట్టుకోవాలి. వడకట్టుకుంటే మనకి మిరియాలు, యాలకులు కొంచెం ఏదైనా నలగలేని ఏమైనా ఉంటే కనుక మనకి విడిగా వచ్చేస్తుంది, సాఫ్ట్గా ఉంటుంది. లేదు మిరియాలు అక్కడక్కడ తగలాలి పంటి కింద అనుకునే వాళ్ళు డైరెక్ట్గా కూడా అలా పెట్టేసుకోవచ్చు. ఇష్టం లేని వాళ్ళు వడకట్టుకుంటే మనకు పొడి పొడిగా ఉన్న గింజల్లా ఉన్న విడిగా వచ్చేస్తుంది, మనకి సాఫ్ట్గా అయితే ఉంటుంది. మొత్తం ఇందులో కరిగిపోతుంది కాబట్టి మనకు సరిపోతుంది. ఇప్పుడు నేను క్వాంటిటీ అయితే ఒకసారి చెప్పేస్తాను చూడండి. ఒక పావు లీటర్ జున్ను పాలను అయితే ముర్రు పాలను అయితే తీసుకుంటాం. ముర్రు పాలు నేను ఫ్రెష్ జున్ను పాలను పావు లీటర్ తీసుకున్నాను కదా. నెక్స్ట్ దీంట్లోకి ఒక అర లీటర్ నార్మల్ పాలని, చిక్కటి పాలను అయితే తీసుకోనండి. మనకు పాలు చిక్కగా ఉంటేనే టేస్ట్ బాగా వస్తుంది. రెండు కలిపితే మనకి ముప్పావు లీటర్ అయినాయి కదా. ఒక అర కేజీ బెల్లాన్ని అయితే వేసుకోవాలి. స్వీట్ సరిపోయిందో లేదో చూసుకుని మళ్ళీ వేసుకోండి.
అలానే 4-5 యాలకులు, ఒక 20 వరకు మిరియాల గింజలు వేసుకుని మెత్తగా చేసుకుని నలిపేసి మొత్తం బెల్లం అంతా కరిగేలాగా ఇలా చేసుకోవాలి. చేసిన తర్వాత వడకట్టేసుకుని మనకి గిన్నెల్లో ఏదేదైతే కావాలో కావాల్సిన అన్ని బౌల్స్లోని వేసుకుని దీన్ని అయితే ఆవిరి మీద పెట్టేసుకోవాలండి. మనకి ఆవిరి మీద ఒక 45 మినిట్స్ అయితే దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా వదిలేసుకోవాలి. జున్ను కదా చాలా కష్టం అనుకుంటారు చాలామంది, కానీ ఇంట్లో చేసుకున్న టేస్ట్ అయితే బయట కొనుక్కున్నది రాదు కదండి. ఒకసారి కష్టం అనుకోకుండా చేసుకున్నారంటే ఈ ప్రాసెస్ అయితే ఈజీ, చేయని వాళ్ళకే కష్టంగా ఉంటుంది, చేసుకునే వాళ్ళకి ఏదైనా ఈజీనే ఉంటుంది. కొట్టు మీద దొరికేస్తున్నాయి కదా, ఎవరు చేసుకుంటారు ఇంట్లో అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. అలా కాకుండా ఒకసారి ఇంట్లో ట్రై చేసుకుంటే టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్. మనకు బయట వారు ఏం కలుపుతారో అందులో మనకు తెలియదు అనుకో. మనకి ఇలా జున్ను పాలు దొరికినప్పుడు అలా చేసుకున్నారంటే టేస్టీగా ఉంటుంది, అలానే హెల్తీగా ఉంటుంది, అందరూ ఇష్టంగా కూడా తింటారు. జున్ను అంటే ఇష్టం లేని వాళ్ళు మ్యాక్సిమం ఎవరో కానీ ఉండరు కదండి. నేనైతే ఇక్కడ బిర్యానీ గిన్నె అయితే పెద్ద పెద్ద గిన్నె తీసుకున్నాను, మొత్తం అన్నీ పట్టేలాగా. దాంట్లో నాకు స్టాండ్ కింద నేను ఇడ్లీ రేకుని అయితే పెట్టుకున్నాను. మనకు వాటర్ ఒకసారి మరగాలండి. స్టాండ్ సపోర్ట్ లేకుండా అయితే గిన్నె పెట్టుకోకూడదండి. 1 లీటర్ వాటర్ వరకు వేసుకోవాలి. మనకి ఇక్కడ 45 నిమిషాల వరకు ఇది బాయిల్ అవ్వాలి కాబట్టి మీడియం స్టీమ్లోనే పెట్టుకోవాలండి. మరి హై ఫ్లేమ్లో పెట్టేసుకున్నారంటే మనకి ఆవిరి ఎక్కువైపోయి ఇది అంత బాగా కుక్ అవ్వదు. కరెక్ట్గా 45 మినిట్స్ మాత్రం వదిలేయండి, ఇంకా మధ్యలో కూడా చూడకండి. 45 మినిట్స్ తర్వాత మనకి కంప్లీట్గా రెడీ అయిపోతుంది జున్ను అయితే. ప్లీజ్ కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, అలానే కామెంట్ చేసి ఎలా ఉందో చెప్పండి, నేను చేసిన విధానం, చెప్పిన విధానం. 45 మినిట్స్ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఇది ఎలా కుక్ అయిందో చూద్దాము. కంప్లీట్గా కుక్ అయింది లేనిది ఇది ఎలా తెలుస్తుంది అంటే మనకి ఇలా చాక్ పెట్టుకుని చూసుకుంటే తెలుస్తుంది కరెక్ట్గా. దానికి అంటుకోలేదు అంటే కరెక్ట్గా కుక్ అయిపోయినట్టే. అలానే గిన్నె చుట్టూ చిన్న బబుల్స్ కింద వస్తుందండి. మనకు జున్ను బబుల్ బబుల్ కింద కనబడితే కరెక్ట్గా కుక్ అయిపోయినట్టే. క్యాప్ లేకుండా మాత్రం మనం జున్ను రెడీ చేసుకోకూడదు. క్యాప్ ఖచ్చితంగా ఉండాలి. బాక్స్ క్యాప్ లేకుండా అయితే పెట్టకూడదు. Thank you for watching my video. Subscribe.